Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ డబుల్ దీపావళి ప్రకటిస్తూ సంచలన నిర్ణయం ప్రకటించారు. ఇందులో భాగంగా వస్తు సేవల పన్నుగా చెప్పుకునే జీఎస్టీపై కీలక ప్రకటన చేసింది కేంద్రం. పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకు, చిరు వ్యాపారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా సామాన్యులు, మహిళలు, విద్యార్థులు, మధ్యతరగతి రైతులకు లాభం కలిగించేలా పన్ను రేట్లను సులభం చేయనున్నారు. సవరించిన జీఎస్టీ విధానంలో జౌలి, ఎరువులు, పునరుత్పాదక విద్యుత్, ఆటోమోటివ్, హస్తకళలు, వ్యవసాయం, వైద్యం, బీమా రంగాలకు లాభం చేకూర్చనుంది. వారిపై పన్ను భారాన్ని తగ్గించేందుకు దృష్టి సారించింది. ఈ క్రమంలో దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత జీఎస్టీ విధానానికి కీలక సవరణలు చేసేందుకు శ్రీకారం చుట్టింది కేంద్రం. కొత్త జీఎస్టీ రేట్లను కేంద్రం ప్రకటించింది. దీనివల్ల చాలా వరకు వస్తువుల ధరలు దిగివచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అయితే కొన్నింటిపై మాత్రం జీఎస్టీ రేటు పైకి చేరింది. దీంతో వాటి ధరలు కూడా పై పైకి చేరనున్నాయి. ప్రస్తుతం అమల్లో ఉన్న నాలుగు స్లాబ్లు ఇకపై రెండు స్లాబ్లకు జీఎస్టీని పరిమితం చేయాలని కేంద్రం భావిస్తోంది. ఇందుకోసం చకచకా పనులు జరుగుతున్నాయి. అంతా అనుకున్నట్లు జరిగితే పార్లమెంటు సమావేశాల్లో బిల్లు పెట్టాలని మోదీ సర్కార్ ఆలోచన చేస్తోంది. ప్రస్తుతం జీఎస్టీలో ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లున్నాయి. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రతిపాదన ప్రకారం ప్రస్తుతం ఉన్న నాలుగు స్లాబ్ల స్థానంలో ఐదు శాతం, పద్దెనిమిది శాతం అనే రెండు స్లాబ్లు మాత్రమే కొనసాగనున్నాయి. పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు ఉపయోగించే వస్తువుల్లో తొంభై తొమ్మిది శాతం ఐదు శాతం స్లాబ్లోకి మారనున్నాయి. అలాగే ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉన్న తొంభై శాతం వస్తువులు పద్దెనిమిది శాతం స్లాబ్లోకి వస్తాయి. కొన్ని ప్రత్యేక వస్తువులకు మాత్రమే ప్రత్యేక రేట్లు వర్తిస్తాయి. తదుపరి జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్ ఈ ఏడాది సెప్టెంబర్ నెలలో జరగనుంది. కానీ ఖచ్చితమైన తేదీలను ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కాగా ప్రతిపాదిత పన్ను ట్యాక్స్ స్లాబులు ఈ సంవత్సరం దీపావళి తర్వాత అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. కొత్త జీఎస్టీ నిర్మాణంలో ఎక్కువ శాతం రోజువారీ వాడుక ఉత్పత్తులపై ఐదు శాతం పన్ను విధించొచ్చు. అంటే చాలా వరకు ప్రాడక్టులు రానున్న రోజుల్లో ఐదు శాతం ట్యాక్స్ స్లాబ్లోకి రానున్నాయని సంబంధిత వర్గాలు తెలిపినట్టుగా తెలుస్తోంది. ఇదే జరిగితే మనం నిత్యం వాడే చాలా వరకు వస్తువుల ధరలు దిగివచ్చే అవకాశం ఉంటుంది. నేషనల్ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ రేంజ్లో ఉన్న పన్ను విధించదగిన వస్తువులలో సుమారు తొంభై శాతం ఉత్పత్తులు పద్దెనిమిది శాతం పన్ను శ్రేణికి మారొచ్చు.
అలాగే ప్రస్తుతం పన్నెండు శాతం ట్యాక్స్ రేంజ్లో ఉన్న ఉత్పత్తులలో తొంభై తొమ్మిది శాతం ఉత్పత్తులు ఐదు శాతం ట్యాక్స్ రేంజ్కి మారొచ్చు. అంటే కొత్త జీఎస్టీ విధానంలో పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ రేంజ్లు రద్దయ్యే అవకాశం ఉంది. అయితే ఇకపై కూడా పెట్రోలియం ఉత్పత్తులు జీఎస్టీ పరిధిలోకి రాకపోవటం కొనసాగుతోందని ఆ నివేదిక స్పష్టం చేసింది. అంటే పెట్రోల్, డీజిల్ వంటివి జీఎస్టీ పరిధిలోకి రాకపోవచ్చు అంటున్నారు. అంటే వీటి ధరలు మాత్రం అలాగే అధిక స్థాయిలో కొనసాగే అవకాశం ఉంది. అయితే పెట్రోల్, డీజిల్ కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే చాలా ప్రయోజనం కలుగుతుందని సామాన్యులు కోరుకుంటున్నారు. జీఎస్టీ కిందికి పెట్రోలియం ప్రోడక్ట్లు వస్తే వీటి ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం మాత్రం ఇందుకు ప్రస్తుతం సిద్ధంగా అయితే లేదు. కాగా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనలను జీఎస్టీ కౌన్సిల్లోని మంత్రుల బృందానికి పంపింది. ఈ ఆర్థిక సంవత్సరంలోనే ప్రజలకు లాభం చేకూరేలా రాష్ట్రాలతో ఏకాభిప్రాయం ఏర్పరిచి ఈ సంస్కరణలను త్వరగా అమలు చేసే ప్రయత్నాలు చేయనున్నాయి. జీఎస్టీని సులభమైన, స్థిరమైన, పారదర్శక పన్ను వ్యవస్థగా మార్చటం ద్వారా సమగ్ర అభివృద్ధిని ప్రోత్సహించటం, అధికారిక ఆర్థిక వ్యవస్థను బలపరచటం, is of doing బిజినెస్ను మెరుగుపరచటం ప్రభుత్వ ప్రధాన లక్ష్యం. అంటే రానున్న నెలల్లో ఈ మేరకు ప్రభుత్వం జీఎస్టీ రేట్లను సవరించే అవకాశం ఉంటుంది. తర్వాత సంబంధిత వస్తువుల ధరలు కూడా దిగివచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెరిగే వాటి ధరలు కూడా పైకి చేరుతాయి. కొత్త జీఎస్టీ విధానంలో హానికారక వస్తువులపై నలభై శాతం ప్రత్యేక పన్ను విధించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఈ శ్రేణి పొగాకుతో సహా కేవలం ఏడు వస్తువులు, సేవలకు మాత్రమే వర్తిస్తుంది. ఆన్లైన్ గేమింగ్ ప్రక్రియను హానికారక సేవల శ్రేణిలో చేర్చే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదనలు అమలైతే మధ్యతరగతి, రైతులు, మహిళలు అలాగే చిన్న వ్యాపారులకు పెద్ద ఉపశమనం లభించనుంది. నిత్యావసరాల ధరలు తగ్గితే జీవన విధానం కొంత హాయిగా మారుతుంది. ఈ ప్రతిపాదనపై తుది నిర్ణయం జీఎస్టీ మండలి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో తీసుకోనుంది. రాష్ట్రాల ఆర్థిక మంత్రులు సభ్యులుగా ఉన్న ఈ మండలి ఆమోదించిన తర్వాతే కొత్త స్లాబ్లు అమల్లోకి వస్తాయి. ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న ఈ జీఎస్టీ మార్పులు అమలైతే అది నిజంగా దేశవ్యాప్తంగా ఉన్న మధ్యతరగతికి ఒక చిన్న దీపావళి కానుకలా మారుతుంది. మోదీ హామీగా ఇచ్చిన డబుల్ దీపావళి వాస్తవంగా మారే దిశగా అడుగులు పడుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.